హరి ఓం. గజాననాం భూతగణాదిసేవితం కపిర్దిజం శ్రీ భూపాలసారవక్షతం ఉమాసుతం సో నమామి విఘ్నేశ్వరో శ్రీ పదవంచక. శ్రీ మహాగణాధిపతయే నమః. సదా శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. లక్ష్మీనారాయణ స్వామినే నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. భక్తులకి అందరికీ కూడా ఈ వచ్చేటువంటి ఉగాది, నూతనంగా వచ్చేటువంటి సంవత్సరాది పండుగ సందర్భంగా అందరికీ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని, పార్వతీ పరమేశ్వర యొక్క అనుగ్రహం కలగాలని, నిత్యము కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్య భోగభాగ్యాలతోటి ఉండాలని ప్రథమంగా వారికి ఆశీర్వాదం చేస్తూ, ఈ ఉగాది ఉగాది అంటే ఏమిటి, ఆది నుంచి వచ్చేటువంటి ఉగాది, ప్రారంభం నుంచి వచ్చేటి ఉగాది, ఆ చైత్ర శుద్ధ పాడ్యమి లగాయతు ఏర్పడేటువంటి ఈ ఉగాది, ఈ ఉగాది రోజున మనం ఏ విధంగా ఆచరించాలి అన్న విషయాలని చెప్పడం జరుగుతుంది. ఉగాది రోజున ప్రధానంగా ఇష్టదైవాన్ని ధ్యానం చేయటం, అలాగే అమ్మవారిని ధ్యానం చేయటం, అలాగే ఎవరైతే ఈ తెలుగు సంవత్సరాది రోజున దేవాలయ దర్శనం చేసుకోవటం, వారికి ఎటువంటి కష్టములు ఉన్నా దుఃఖములున్నా చక్కగా నివృత్తి అవుతాయని శాస్త్రం చెబుతోంది. బ్రహ్మదేవుడు సృష్టి ఆరంభమైందని, ఆ రోజు నుంచే ఉగాదిగా ప్రారంభమైందని, ఆ రోజున భారతదేశంలో ఎక్కువ శాతము ఈ యొక్క ఉగాది సంవత్సరాది పండుగ చేయటం జరుగుతోందని, నక్షత్ర ఆవిర్భావం కూడా జరిగినట్టుగా మనకి శాస్త్రం చెబుతోంది. కొత్తగా వచ్చేటువంటి ఆ పదార్థములతోటి, అంటే వేప పువ్వుతోటి, అలాగే కొత్తగా వచ్చేటువంటి బెల్లంతో, చింతపండుతోటి, మామిడికాయతోటి, కొబ్బరితోటి, అలాగే కమ్మగా ఉండడానికి శనగపప్పుతోటి, ఇవన్నీ మిశ్రమంతో ఒక పచ్చడి ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరూ తీసుకునేటువంటి విధానం. ముందుగా దేవుడికి నైవేద్యం పెట్టుకుని, అమ్మవారికి కానివ్వండి, ఇష్టదైవానికి కానివ్వండి, నైవేద్యం పెట్టుకుని ఆ యొక్క పచ్చడి తీసుకోవాలి. ఈ షడ్రుచులతో కూడినటువంటి ప్రసాదం తీసుకోవటం వల్ల ముందు ఆరోగ్యవంతులుగా ఉంటామని, మనలో ఉన్న కొన్ని రుగ్మతలు నశించబడతాయని, మనకి అష్టైశ్వర్య భోగభాగ్యములు ఆరోగ్యములు కలుగుతాయని మనకి తెలుగు సంవత్సరాది పండుగ రోజున మనకు చెప్పబడుతోంది. కావున ప్రతి ఒక్కరూ నూతనముగా వచ్చేటువంటి తెలుగు సంవత్సరాది, నూతనము అంటే కొత్తది, కొత్తగా వచ్చేదే ఉగాది. ఉగాది రోజున వచ్చేటువంటివే ఈ పదార్థాలన్నీ కూడా. వేప పువ్వు అప్పుడే వస్తుంది కాబట్టి ఈ ప్రసాదం చేసుకుని ప్రతి ఒక్కరూ ఆలగించడం వల్ల, తీసుకోవటం వల్ల, చెందడం వల్ల వారికి మంచి ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి పరిస్థితి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజున పంచాంగ చెప్పడం జరుగుతుంది. పంచ అంటే ఐదు అంగములతో కూడినటువంటి పంచాంగంలో అన్నీ ఉంటాయి. తిథి, వార, నక్షత్ర ఉంటూ సంవత్సరం క్రోధ శ్రీ కోదరా శ్రీ కోద క్రోధనామ సంవత్సరంలో ప్రారంభమవుతుంది. అలాగే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అలాగే మనకి ఉత్తరాయణము దక్షిణాయనం అనేది ఉంటాయి. కానీ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఉంటాం. వారికి ఏ విధంగా ఉన్నాయి, మేషరాశి వారికి ఏ గ్రహాలు ఉన్నాయి దోషము, వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది, మిథునం వారికి ఏ విధంగా ఉంది, అలాగే కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది, సింహరాశి వారికి ఏ విధంగా ఉంది, అలాగే కన్యరాశి వారికి ఏ విధంగా ఉంది, తులారాశి వారికి ఏ విధంగా ఉంది, వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది, అలాగే ధనుస్సు రాశి ఉండటం జరుగుతుంది. కాబట్టి ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి ఈ పాదాలను బట్టి ఈ రాశుల్లో ఉండటం జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా మనం ఏ దోషాలైతే ఉంటాయో ఆ దోషానికి పరిహారం చేసుకుంటూ ఆ గ్రహాల యొక్క శాంతికి మనం కార్యక్రమాన్ని దాన రూపంలో గోమాతకి ద్రవ్యం ద్ర ద్రవ్య రూపంలో పెట్టడం వల్ల, చెందడం వల్ల, అలాగే గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అని మన శాస్త్రం చెబుతుంది కాబట్టి గోవుకి బ్రాహ్మణులకి కూడా మనం చేయటం వల్ల మనకి అనేక వంటి కష్టాలు దుఃఖములు కూడా నివృత్తయ్యి ఆ కుటుంబంలో ఉన్నటువంటి యజమానిగా ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ యజమాని వల్ల ఆ కుటుంబం అంతా కూడా చక్కని ఆరోగ్యాన్ని, చక్కని ఐశ్వర్యాన్ని, సర్వసంపదలు పొంది హాయిగా సుఖ జీవనాన్ని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఉగాది రోజు నుంచే మనం చెప్తూ ఉంటాం, పాడి పంటలు ఏ విధంగా ఉంటాయి, పశు పశువులు ఏ విధంగా ఉంటారు, పశువులు ఏ విధంగా మనకి ఉపయోగపడతాయి, ఉత్పత్తి పాలుత్పత్తి ఎలా ఉంటుంది, ఏ భూమి ఏ విధంగా పండుతుంది అన్న విషయాలన్నీ కూడా మనకి పంచాంగంలో చెప్పడం జరుగుతుంది. తద్వారా పంచాంగంలో ఉన్నటువంటి గ్రహాల గ్రహాలు ఎప్పుడైనా ఉన్నాయా, మూడాలు ఎప్పుడైనా ఉన్నాయా, శుక్రమూఢమి, గృహమూఢమి, ఇలాగ మూడ ఉన్నప్పుడు ముహూర్తాలు ఉండవు. ఇవన్నీ ఉగాది రోజున చక్కగా పంచాంగాన్ని పంచాంగ శ్రావణం జరిగేటప్పుడు విని తద్వారా చక్కటి ఆ పరిజ్ఞానాన్ని పొంది ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల ఆయురారోగ్యాలతోటి తొలతూగుతూ ఉండాలని ఉగాది సంవత్సరాది మహాపర్వదినం రోజున అందరికీ మా ఆశీర్వాదం ఇవ్వటం జరిగింది. శుభం.